రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని మాల్ పరిధిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా టీచర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులకు పాదాలను కడిగి వారి తల్లిదండ్రులపై ఉన్న ప్రేమను చూపడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు మరియు మహిళా టీచర్లు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే సంకల్ప సిద్ధిరస్తు విద్యావనే సుగుణ సంపన్న సుశీలతా సిద్ధిరస్తు తదా. ఇదొక్క ఎవరో ఇవాళ చేస్తున్నాను భావన కాకుండా చక్కగా శ్రద్ధతో భావించి ఉండండి. మంచి బుద్ధి కలిగి చక్కగా మంచి మార్గాన్ని, మంచి జీవితాన్ని ఆ ఈశ్వరుడు మీకు అనుగ్రహిస్తాడు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే మహిళలు పూజించబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. చదువులకు సరస్వతి మహిళ, ధనానికి లక్ష్మీదేవి, శక్తికి పార్వతీమాత, మానవుల మనుగడకు కావాల్సిన అన్ని దేవతలు మరి మహిళలను ఉంచుకుని ఈరోజు మన మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రేమకు, సహనానికి, ఓర్పుకు, తర్వాత క్షమాగుణాలకు, క్షమాగుణాల కలయిక మహిళ. తాను క్షీణించినా కూడా ఇతరులకు వెలుగునిస్తూ, కొవ్వొత్తి ఎలా అయితే వెలుగునిస్తుందో కుటుంబానికి తను అలాగే సేవ చేస్తూ మంచి వెలుగును అందించే అమృతమూర్తి మహిళ. కాబట్టి ఇలాంటి మహిళకు మనం అందరం కూడా ధన్యవాదాలు చెబుతూ మహిళా దినోత్సవం జరుపుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
సో ఈరోజు మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మేము చక్కటి ఆ, మహిళా దినోత్సవాన్ని జరిపించుకున్నాం. ఈ సందర్భంగా మేము అందరు మహిళలు, ముఖ్యంగా పిల్లల సమక్షంలో చక్కటి ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేసాం. ఆ ప్రోగ్రాంలో పాద పూజ అనేటువంటిది కూడా ఒకటి, అంటే తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య బంధాలను జ్ఞాపకం చేస్తూ, ఎందుకంటే మన దేశం సంస్కృతికి సంప్రదాయాలకు ఆనవాలు. అటువంటి సంప్రదాయాలకు కలిగినటువంటి భారతదేశంలో మరి రిలేషన్షిప్స్ లేకుంటే సంబంధాలు మరి తాత్కాలికంగా తగ్గిపోతున్న సమయంలో వాటిని జ్ఞాపకం చేయాలని ఈరోజు మహిళా దిన స- మహిళా దిన సందర్భంగా ఈ పాద పూజను కూడా కండక్ట్ చేసి అందరి పేరెంట్స్తో కలిపి చక్కటి పాద పూజలను పిల్లలతో నిర్వహించాం. ఈ ప్రోగ్రాం అంతటికీ కూడా మా డైరెక్టర్స్ మరియు మా టీచర్స్, మా యొక్క ఆయాలు అందరూ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. అందరి యొక్క సన్- అందరి యొక్క సహాయ సహకారాలతో మేము ప్రోగ్రామ్ని చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా I wish you all the women teachers as well as all the women a happy Women's Day. Thank you very much.